తను అనుకున్న సబ్జెక్ట్ని చాలా ఇన్డెప్త్గా, సెన్సిబుల్గా డీల్ చేసే director Sekhar Kammula. Love story success తర్వాత dhanush, Rashmika Mandannaతో సినిమా అనౌన్స్ చేసిన కమ్ముల ఈసారి సోషల్ సబ్జెక్ట్తో వస్తున్నట్లు శివరాత్రి సందర్భంగా రిలీజ్ చేసిన poster and first look teaser చూస్తే అర్థమవుతోంది. సినిమా పేరేమో కుబేరా అని అనౌన్స్ చేసిన శేఖర్ కమ్ముల హీరో ధనుష్ని బిచ్చగాడి గెటప్లో చూపించారు. బ్యాక్డ్రాప్లో శివుడికి భోజనం భిక్షగా పెడుతున్న అన్నపూర్ణాదేవి ఫోటో ఉంది. సో ఈసారి ఏదో సీరియస్ సబ్జెక్ట్తోనే శేఖర్ కమ్ముల వస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఈ సినిమా కోసం శేఖర్ కమ్ముల రెగ్యులర్గా ఉండే తన టీం నుంచి, కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేశారు. లవ్ స్టోరీ తీసిన ఏషియన్ సినిమాస్లోనే సినిమా చేస్తున్న మొదటిసారి Devi Sri prasad ను మ్యూజిక్ డైరెక్టర్గా సెలెక్ట్ చేసుకున్నారు. గతంలో కమలిని ముఖర్జీ, సాయి పల్లవితో వరుసగా సినిమాలు చేసిన శేఖర్ కమ్ముల మొదటిసారిగా రష్మికతో, ధనుష్తో పనిచేస్తున్నారు. ఈ సినిమాలో Nagarjuna ది కూడా ఒక క్రూషియల్ రోల్ అని తెలుస్తోంది.